ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జియో వాడుతున్న వారికి సరికొత్త రీఛార్జ్ ప్లాన్ అండి. మీకు రీఛార్జ్లు అనేది టైం దగ్గర పడిందా, ప్లాన్ అయిపోయి అయితే ఇలా చేయండి, తక్కువలో అయిపోతుంది. ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది, మీతో పాటు వారు కూడా తెలుసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామంటే డైరెక్ట్గా టెలికాం రెగ్యులేటరీ ట్రాయ్ డేటా ప్రకారం రిలయన్స్ జియో 2024 ఏప్రిల్లో తెలుగు రాష్ట్రాల్లో 1.56 లక్షల మంది కొత్త కస్టమర్లను చేర్చుకుంది. అయితే దీంతో తెలుగు రాష్ట్రాల్లో జియో కస్టమర్ల సంఖ్య ఇప్పటికీ 3.29 కోట్లకు చేరుకుంది. ఇప్పటికే ఈ సంఖ్య ఇంకా పెరిగింది. 2024 ముగిసే నాటికి జియో తన ఆధిపత్యాన్ని కొనసాగించి మొత్తం కస్టమర్ల సంఖ్యలో 49 కోట్లకు చేరుకుంది. ఈ క్రమంలో రిలయన్స్ జియో ప్లాన్కి సంబంధించి లేటెస్ట్ డీటెయిల్స్ మీకోసం అండి. ఒకటి, జియో అనేది 3599 ప్లాన్ చేసుకున్నట్లయితే నెలకు 276 రూపాయలు పడుతుంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, రోజుకు 2.5 GB data వస్తుంది. అన్లిమిటెడ్ 5G data ఉంటుందన్నమాట. వ్యాలిడిటీ 365 రోజులు. రెండోది వచ్చేసి 2025 ప్లాన్ వచ్చింది. ఇది అన్లిమిటెడ్ కాల్స్ ఉంటుంది. రోజుకు 2.5 GB unlimited 5G data ఉంటుంది. వ్యాలిడిటీ 200 రోజులు. బెస్ట్ 5G plan కూడా ఉంటుంది. మూడోది వచ్చేసి 1299 రూపాయల ప్లాన్. ఇది వేసుకున్నట్లయితే అన్లిమిటెడ్, దాంతోపాటు రోజుకు 2 GB unlimited 5G data కావచ్చు. వ్యాలిడిటీ 84 రోజులు. నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ ఉంటుందన్నమాట. నాలుగోది వచ్చేసి 1049 రూపాయల ప్లాన్ ఉంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్ ఉంటుంది. రోజుకు 2 GB data, unlimited 5G, 84 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. సోనీ లివ్ G5 subscription ఉంటుంది. ఐదవది వచ్చేసి 1029 రూపాయల ప్లాన్ ఉంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, రోజుకు మనకు 2 GB data, unlimited 5G, 80 రోజుల డేటా ఉంటుందన్నమాట. అంటే వ్యాలిడిటీ. జియో వాల్యూ ప్లాన్ ఒకటి తీసుకొచ్చారండి. ఇందులో 1549 రూపాయలు వాయిస్ ప్లాన్. ఇక ఇందులో వచ్చేసి వ్యాలిడిటీ 336 రోజులు, అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ ఉంటుంది. 3600 ఎస్ఎంఎస్లు, 449 రూపాయల వాయిస్ ప్లాన్ ఉందన్నమాట. ఇది అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, వ్యాలిడిటీ 84 రోజులు, 1000 ఎస్ఎంఎస్లు ఉంటుంది. 89 రూపాయల ప్లాన్ ఉంది. Unlimited voice calls, 2 GB data, validity 28 రోజులు, 300 ఎస్ఎంఎస్లు అయితే ఉంటాయన్నమాట.